మీ వైపు నుంచి కొద్దిగా డీజిల్ పెట్టుకోండి, మా వైపు నుంచి ఏదైతే వెహికల్స్ ఉన్నాయో అవి పంపిస్తాము, కలిసి చేసుకుందాం అని చెప్పి కోరాం. కొంతమంది వచ్చారు, వచ్చి తీసుకుని వెళ్ళారు. కొంతమంది ఇంకా ఊర్లో వాళ్ళందరినీ కూడా కలిపి వెళ్ళే కార్యక్రమంలో ఉన్నారు. ఇది ఏదో గవర్నమెంట్ ఇచ్చే డబ్బులతో కాదు, మన సొంత డబ్బులతో చేసే కార్యక్రమం కాబట్టి మీరు ఒక చెయ్యాలి, మేము ఒక చెయ్యేస్తే అవుతుంది. అలా కాకుండా అంతా గవర్నమెంట్ చేయాలంటే కూడా అవ్వదు. అది కూడా చేసే పరిస్థితిలోనే ఉన్నాం. ఇవన్నీ కూడా ఈ ప్రాంతానికి చెయ్యాలి, అభివృద్ధి పరచాలనే ఉద్దేశంతోనే ముందుకు వెళ్తా ఉన్నాం. దానికి ఎట్టి పరిస్థితుల్లో మీ వైపు నుంచి ఏమన్నా ఉంటే సూచనలు, సలహాలు ఉంటే చెప్పండి. వీటన్నిటితో పాటుగా చాలా మంది వచ్చారు, మాకు సబ్సిడీ లోన్స్ కావాలండి, అది అండి, ఇదండి అని. అప్లై చేయమని చెప్పాం. ఇందాక కూడా అడుగుతా ఉన్నారు, ఇందాక పిడుగురాళ్ళలో కూర్చొని ఉంటే కూడా చాలా మంది అడుగుతా ఉన్నారు, అప్లై చేయండి. అప్లై చేస్తే మేము ప్రతి సోమవారం కూడా ఒక డ్రైవ్ లా పెట్టి సబ్సిడీ లోన్స్ ఏదైతే ఉన్నాయో ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. నా పరంగా నేను చూసుకునేది సక్సెస్ అయిందనే చూసుకుంటాను.